జనసేన తెలుగుదేశం పార్టీ ఎవరిన్ని సీట్లలో పోటీ చేయాలని చెప్పి ఒక నిర్ణయం అయితే ప్రస్తుతానికి తీసుకున్నారు. ఇరవై నాలుగు సీట్లలో జనసేన పోటీ చేయాలని. బట్ ఐదు మంది అభ్యర్థులనే ప్రకటించారు. అండ్ ఐదు మంది అభ్యర్థులు లో ఒక వ్యక్తి కొణతాల రామకృష్ణ అనకాపల్లి నుండి. యాక్చువల్గా అనకాపల్లి ఎంపీగా నాగబాబు గారు పోటీ చేయాలని చెప్పి అక్కడ ఇల్లు తీసుకొని తిరిగి ఏమైందో ప్యాకప్ చెప్పుకొని వెళ్ళిపోయారు. అక్కడ కొణతాల రామకృష్ణ ఎంపీ ఆశిస్తే నాగబాబు ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశంతో కొణతాల రామకృష్ణకి అనకాపల్లి అసెంబ్లీ ఇచ్చారు. మరి ఆ తర్వాత నాగబాబు ప్యాకప్ చేశారు. అనకాపల్లి ఎంపీ జనసేన పోటీ చేస్తుంది అని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నారుగా ఆల్మోస్ట్. సో ఈ క్రమంలో తాజాగా జనసేన టీడీపీ మధ్య కొన్ని ఇచ్చిపుచ్చుకునే ధోరణి. ఇప్పుడు అనకాపల్లిలోనే కొణతాల రామకృష్ణ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదా, సో కొణతాల రామకృష్ణను ఎంపీగా పంపించి జనసేన ఎంపీగా ఆ జనసేనకి ఇచ్చినటువంటి ఆ ఒక ఆ స్థానాన్ని టీడీపీ తీసుకొని అక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిని బరిలోకి దించాలి అని చెప్పి చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య ఈరోజు పొద్దున ఒక నిర్ణయం జరిగినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అంటే ఏంటి, అనకాపల్లి, మచిలీపట్నం, ఏలూరు జనసేన ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తారని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత నాగబాబు అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తారు కాబట్టి ఆ సీట్ ఆశించిన కొణతాల రామకృష్ణను అనకాపల్లి అసెంబ్లీకి పంపించారు. నాగబాబు ప్యాకప్ చెప్పారు. అనకాపల్లి అసెంబ్లీ టీడీపీ సీట్ ఆశించిన పీలా గోవింద్ తన ప్రమేయం లేకుండా అక్కడ జనసేన గెలిచే పరిస్థితి లేదు, నేనైతే ఇండిపెండెంట్గానే ఇస్తాను కానీ ఎట్టి పరిస్థితులు వెనక్కి తగ్గని అంటున్నారు. అక్కడ గందరగోళం ఉంది. సో కొణతాల రామకృష్ణను జనసేన నుంచి ఎంపీగా పంపించి అనకాపల్లి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ జనసేనకి ఇచ్చారు కాబట్టి అది మళ్ళీ టీడీపీ తీసుకొని పీలా గోవింద్కి ఇచ్చే విధంగా ఇట్లా. మరి నెక్స్ట్ జనసేనకి ఇంకో ఎమ్మెల్యే టికెట్ ఎక్కడ ఇస్తారో తెలియదు, చూడాలి. మొత్తం మీద వీళ్ళిద్దరు ఇచ్చిపుచ్చుకునేతారు, నీకు ఇది నాకు అది అని. అండ్ భీమవరం లాంటి చోట్ల అయితే టీడీపీ వాళ్ళు జనసేనకు పోయి పోటీ చేస్తున్నారు. ఈ మూడు ఎంపీలలో ఒక ఎంపీ వైసీపీ నుంచి పోయి జనసేనకు పోటీ చేస్తున్నారు. మిగిలిన అభ్యర్థులందరూ కూడా టీడీపీ నుంచో వైసీపీ నుంచో పోయిన వాళ్ళే నెక్స్ట్ జనసేన పార్టీ తరఫున పోటీ చేసే పరిస్థితి ఉంది. అయినా నామినేషన్లు అయిపోయేంత వరకు అప్పుడే అయిపోయినా వీళ్ళది పొత్తు ముచ్చట. ఫ్రెండ్లీ కాంటెంట్ అనే ఫ్రెండ్లీ కాంటెస్ట్ అని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం వాళ్ళతో కొన్ని చోట్లైనా నామినేషన్లు ఇస్తారు. చూడండి, ఆడ సైకిల్ గుర్తుంటుంది, ఫ్యాన్ సారీ జనసేన గుర్తు ఉంటుంది, ఏం గుర్తు వాళ్ళది, గ్లాసు గుర్తు, ఆ రెండు కూడా ఉంటాయి. పవన్ కళ్యాణ్కు చంద్రబాబు మూడు చెరువులు నీళ్ళు దాపడు చూడండి.